janasena అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చారు. ఆయనతో పాటు అభిమానులు కోరుకునే ముఖ్యమంత్రి పీఠానికి కడు సమీపానికి వచ్చారు. పవన్ని ఉప ముఖ్యమంత్రిగా చూస్తున్న అభిమాన జనం ఆయన సీఎం పోస్టుకు అడుగు దూరంలో ఉన్నారు అని అంటున్నారు. నిజమే, ఉప తీసేస్తే ఉండేది ముఖ్యమంత్రి. ఈ రెండింటికి మధ్య రెండు అక్షరాలే తేడా. కానీ ఆ అడుగు దూరంలోనే యోజనాల రాజకీయ ప్రయాణం కూడా ఉంది. జనసేనకు ఈసారి 21కి 21 సీట్లు దక్కాయి. అసెంబ్లీలో అధికారం దక్కాలి అంటే సింపుల్ మెజారిటీ మ్యాజిక్ ఫిగర్గా ఉన్నది 88 సీట్లు. అంటే పవన్ సీఎం పదవికి ఎంత దూరంలో ఉన్నారు అంటే అది అంకెల సాక్షిగా చూస్తే 67 సీట్లు అని చెప్పాలి. ఇప్పుడు దక్కించుకున్న సీట్లకు మరో మూడింతలకు పైగా సీట్లు కలపాలి అన్నమాట. రాజకీయం అంతా లెక్కలతోనే ఆధారపడి ఉంటుంది. అక్కడ అడుగులు అంటే అర్థాలు వేరుగా ఉంటాయి. సో పవన్ కళ్యాణ్ ప్రస్తుతం అయితే ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన ఈ హోదాలో ప్రభుత్వాన్ని కదిలించగలుగుతారా అంటే పరిమితంగానే అని అంటున్నారు. ఉప ముఖ్యమంత్రి అయినా పూర్తి అధికారాలు ముఖ్యమంత్రి వద్దనే ఉంటాయి. రాజ్యాంగం ప్రకారం ఆయన మంత్రిగానే ఉంటారు. సో పవన్ అభిమానుల అంచనాలు నిజం కావాలి అంటే 2029 నాటికి janasena బాగా విస్తరించాలి. సో పవన్ అభిమానుల అంచనాలు నిజం కావాలి అంటే 2029 నాటికి janasena బాగా విస్తరించాలి. ఇప్పుడు ఉన్న 21 సీట్లతో పాటు మిగిలిన 154 సీట్ల సెగ్మెంట్లో కూడా బలం పెంచుకోవాలి. రాజకీయాల్లో ఎప్పుడూ ఒకేలా రోజులు ఉండవు. అక్కడ నమ్మకాల కంటే వ్యూహాలే అంతలా ముందు పెట్టుకుని సాగుతారు. అవకాశం ఎవరిదే అయితే వారిదే పైచేయి. ఆ అవకాశం దక్కాలి అంటే దానికి శోధించి సాధించాల్సిందే. janasena ఇప్పుడు ఆ విధంగా ఆలోచిస్తుందా అంటే అవును అనే అంటున్నారు. అధికారం చేపట్టిన తరువాత janasena చేసిన పని ఏంటి అంటే పార్టీని పటిష్టించుకోకపోవటం. అక్కడికక్కడ సభ్యత్వ నమోదుని janasena చేపట్టింది. ఒకవైపు క్యాడర్ హుషారుగా ఉంది, లీడర్లు ఊపు మీద ఉన్నారు. దాంతో బాగానే సభ్యత్వం జరిగింది. అన్ని చోట్ల సూపర్ రెస్పాన్స్ వచ్చింది. సభ్యత్వ నమోదు గడువుని కూడా పెంచుకుంటూ పోయారు. అంతా అనుకున్న టార్గెట్ కన్నా ఎక్కువే సాధించామని అంటున్నారు. ఏపీలో 10 లక్షలకు పైగా janasena సభ్యత్వం నమోదు అయింది. ఇప్పుడు ఒక కొత్త పార్టీగా జనసేనకు ఈ నంబర్ చూస్తే బిగ్ ఫిగర్ అనే చెప్పాలి. దీని తరువాత ఎక్కడికక్కడ జిల్లా కమిటీలు, మండల గ్రామస్థాయి కమిటీలను వేస్తారని అంటున్నారు. అలా బూత్ లెవెల్ దాకా గ్రాస్ రూట్ని పట్టుకుని janasena విస్తరించేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఇక పవన్ పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు. దాంతో గ్రామ స్థాయిలో సర్పంచ్కు అత్యధిక సంఖ్యలో జనసేనలోనే చేరుతున్నాయి. గత 3 ఏళ్లుగా నిధులు లేక ఎండిపోయిన వారికి ఇప్పుడు janasena అండగా ఉంది. అందుకే ఆ పార్టీలో చేరితేనే బెటర్ అని వారు తలపిస్తున్నారు. దీని తర్వాత చూస్తే 2026లో లోకల్ బాడీస్కి ఎన్నికలు జరుగుతాయి. అప్పుడు కూడా janasena తన బలాన్ని చూపించి ఎక్కువ సీట్లే తీసుకుంటుంది అని అంటున్నారు. ఇంకోవైపు చూస్తే janasena బలోపేతం కోసం ఒక పవర్ఫుల్ మీడియా వాయిస్గా ఉండాలని నాగబాబు ద్వారా కొత్త ఛానల్ పెట్టిస్తున్నారు అని అంటున్నారు. అంటే రానున్న కాలంలో janasena మీడియా పరంగా కూడా బలంగా ఉండేలా పక్కా ప్లాన్ సిద్ధమైంది అన్నమాట. 2029లో కూటమితో కలిసి పోటీ చేయొచ్చు, లేదా బీజేపీతో కలిసి బరిలోకి దిగొచ్చు, లేదా వేరే ఆప్షన్లు కూడా సిద్ధంగా ఉంటాయి. ఏది ఏమైనా janasena సంస్థాగతంగా బలంగా ఉంటేనే ఏ రాజకీయ వ్యూహమైనా పారేది అని అంటున్నారు. దానికోసమే ప్లాన్ బిని వేసి అమలు చేస్తున్నారు అని అంటున్నారు.